ప్రతి పండగకి రెండు రోజుల ముందు నుండే నాకు ఫోన్ చేసి, మా తమ్మునికి ఫోన్ చేసి, మా మమ్మీకి ఫోన్ చేసి, ఇక పండగ రోజు అయితే ఇట్లా ఎదురు చూసుకుంటూ కూర్చుంటాడు మా అయ్య. అదేనండి మా అయ్య అంటే మా తాత అన్నమాట. నా ఈ పిలుపుకి నవ్వుకోకండి, కామెంట్ చేయకండి. నాకు మా తమ్ముడికి చిన్నప్పటి నుండి అయ్యా అని పిలవడమే అలవాటు. ఇప్పుడు నా పిల్లలు కూడా అట్లనే పిలుస్తారు. మేము కాకుండా నాకు ఇంకా ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మా అయ్యను అయ్యా అని పిలుస్తారు. చూసారు కదా అండి, అక్కడ బయట కూర్చొని మేము ఎప్పుడు వస్తామా అని మా కోసం ఎదురు చూసుకుంటూ కూర్చున్నాడు. చూడంగానే నాకైతే మస్తు బాధ అయింది. ఒకవేళ మేము రాకపోయి ఉంటే పరిస్థితి ఏందా అనిపించింది ఒక్కసారిగా నాకు. బైక్ దిగుడుతోనే ఏమైంది ఇక్కడ కూర్చున్నావు అని అంటే, అప్పుడే అత్త అంటే ఇంకా రాకపోతే అని చూస్తున్నా, తమ్ముడు అత్త అన్నాడు, తమ్ముడు రాలే నువ్వు రాపోతావు అని చూస్తున్నా అని చెప్తుండు. ఇక మేము కనిపించిన తర్వాత తృప్తి అయింది అనుకోండి. మేము పోయేసరికి మా అవ్వ చేతికి పట్టేసుకున్నది. ఏమైంది అవ్వ అంటే చేయి లాగుతుంది పొద్దున్నుండి అని చెప్తుంది. అయితే మొన్న రీసెంట్ గా ఇంట్లోనే కాలు జారి ఒక పక్క మీద పడ్డది, ఆ చేతికి దెబ్బ తగిలిందట. మేము పోవడానికంటే ముందే మా మమ్మ వచ్చి అయితే వంట చేసింది. ఇక మా సోను బాబుకి అయితే అమ్మమ్మ ఉన్నదంటే ఎవరు అవసరం లేదు. మేము వచ్చిన మంది తెలియంగానే మా పెద్ద తమ్ముడు వచ్చిండు. పాపం వాడికైతే ఫుల్ జలుబు అయింది, జ్వరం వచ్చింది.